మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుని చేతి నీడలో మీరు దాచబడి అభివృద్ధి పొందుదురుగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారుగా? ఈ శుభవేళ మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. ప్రతి జీవి విస్తరించబడాలని కోరుకుంటారు, అభివృద్ధి చెందాలని, బాధలు లేకుండా బ్రతకాలని, వెలుగుమయంగా ఉండాలని, సుఖమైన జీవితంలో సాగాలని అరులు చేస్తుంటారు, అర్థిస్తుంటారు, ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. కొన్నిసార్లు జరుగుతుంటాయి, కొన్నిసార్లు వ్యతిరేక పవనాలు వీస్తూ ఉంటాయి. అయితే ఈరోజు ఒక వాక్యం మీ జ్ఞాపకం చేస్తా. అది ఏమిటంటే, దేవుడు మనకట కొన్నిటిని సిద్ధపరిచి ఉంచాడట. సిద్ధపరిచిన వాటిలో కొన్నిటిని జ్ఞాపకం చేస్తూ, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదాపత్రిక మొదటి అధ్యాయం 2వ వాక్యం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. అంటే దేవుడు మనల్ని విస్తరింపచేయాలని కోరుకునేవాడు. మనుషులు విస్తరింపజేయాలనుకుంటే ఆస్తి పరంగాను, మనం విస్తరించబడాలంటే పరపతిగాను వ్యాపార పరంగాను విస్తరించడాన్ని కోరుకుంటాం వస్తు రూపేణ. కానీ ఒక నమ్మకమైన విశ్వాసి జీవితాన్ని మార్చుకుని వాక్యపు వెలుగులో నడుస్తూ దేవుని ఆరాధికుడుగా ఆరాధిస్తూ సాగితే అతని గారి జీవితంలో దేవుడు కూడా విస్తరింపచేస్తాడట. దేవుడు విస్తరించే కార్యక్రమాలు ఏమిటి అంటే మూడు భాగాలుగా చెప్పబడ్డాయి. ఒకటి, మీకు ఆయన కనికరం విస్తరింపబడును. కనికరం, దేవుడు కానీ ఒక వ్యక్తిని కనికరిస్తే అది ఎంత దీవెనకరంగా ఉంటుందండి. ప్రభువు కుష్ఠరోగిని కనికరించాడు. అతని కుష్ఠరోగం వదిలిపోయాక పసిపిల్ల దేహంతో విస్తరిస్తూ ఆరోగ్యకరంగా సాగాడు. కనికరం స్థితిని మారుస్తుంది. కనికరం మరణాన్ని జీవంగా చేస్తుంది. ఆయన కనికరిస్తే అననుకూలం అనుకూల వాతావరణంగా మారతాయి. కనుక కనికరం, దేవుని కనికరం ఎల్లప్పుడూ మీకు బహుగా విస్తరించబడాలి అనేది నా ఆశ. రెండవది సమాధానము అనే మాట ఉంది. అంటే సమాధానం లేకపోతే ఆస్తి ఉంటే నిద్రపట్టదు. సమాధానం లేకపోతే కన్నీళ్ళు, ఆవేదన, అతని జీవితం అంతా గందరగోళంగా ఉంటుంది. అందుకే మనుషులు మనశ్శాంతి కోరుకుంటారు, సమాధానాన్ని కోరుకుంటాడు. దేవుడు అంటాడు కదా, నువ్వు నమ్మి నా మాటల ప్రకారం జీవిస్తున్నావు కదా, నీ సమాధానాన్ని నేను విస్తరింపజేస్తా. ముందు భార్యాభర్తల్లో సమాధానం, కుటుంబాల్లో సమాధానం, అట్లా బంధువుల్లో సమాధానం, ప్రార్థన చేసేవాళ్ళకి సంఘపరమైన సమాధానం, పరిచర్యలో సమాధానం. అంటే ఎప్పటికప్పుడు ఆ సమాధానం విస్తరిస్తూ ఉంటే ఆనందం ఎంత అంతని చెప్పలేము. రోగాలు రావని బాధలుండవని చెప్పడంలా, కానీ ఎన్నున్నా అందులో దేవుని సమాధానం ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరొక మాట ఏమిటో తెలుసా? ప్రేమ విస్తరించబడాలి. మనుషులకు డబ్బుండి ప్రేమ లేకపోతే, అందరూ ఉండి ఐక్యత లేకపోతే, జీవితంలో ప్రేమ కావలసిన చోట ద్వేషం పండితే దారుణం కదా. కనుక మనిషి కోరుకునేది ప్రేమ. నా దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని ప్రేమలో విస్తరింపజేస్తాను. అంటే మీ మధ్యలో ప్రేమను నాటుతాను. ఆ ప్రేమ అంతకంతకు విస్తరిస్తే ఆ కుటుంబం ఎంత దీవెనకరంగా ఉంటుందండి. పరిచర్యలో ప్రేమ ఉంటే, నీవు చేస్తున్న స్థలములో ప్రేమ ఉంటే, ప్రేమగా వ్యవహరించడం, నీవు నీతో వాళ్ళంతా ప్రేమను అనుభవిస్తుంటే ఎంత హాయిగా ఉంటుంది. కనుక ఈరోజు దేవుడు నిన్ను చూసి అంటున్నాడు కదా, నీకు మూడు కార్యాలు నేను చేస్తాను. ఒకటి కనికరం, రెండవది సమాధానం, మూడవది ప్రేమ. ఈ మూడింటిని నీకు నేను విస్తరింప చేయుచున్నాను. ఆయన విస్తరిస్తే ఆపేవాడు లేరు. ఇప్పటి వరకు ఉన్న కన్నీళ్ళ చరిత్రకు ముగింపు ఉంటుంది. మంచి రోజులకి తలుపులు తెరవబడతాయి. దేవిదీప్యమైన వెలుగుని ఆవరిస్తుంది. ఎన్నడూ చూడని నవ్వు నీ నోటి నిండా కలుగుతుంది. అట్టి కృప మీ కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మనసారా దీవిస్తూ ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. ఈ బిడ్డల కుటుంబాల్లో కార్యం జరిగించండి. వీరు విస్తరించబడాలి, వీరు విస్తరించబడాలి, వీరు విస్తరించబడాలి. అట్టి ఘనకార్యం చేయండి. పిల్లల్ని దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి. చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, అన్యోన్యత కొరకు, కుటుంబ సభ్యుల రక్షణ కొరకు, కష్టార్జితం దీవెనకరంగా ఉండేట్టుగా చేస్తున్న పనులోని హస్తం తోడుగాను, విన్నపాలకు జవాబు కలుగునట్లుగాను, వాళ్ళకి ఏ మొండి సమస్యలను పరిష్కరించబడి బహుగా విస్తరిస్తూ నీలో దీవెనకరంగా మార్చుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.